హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. మా హస్బెండ్ ఇంకోలు వెళ్ళాడు అనమాట. ఇంకోలు దగ్గర ఫ్రెండ్స్ లడ్లు అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా తినాలనిపిస్తే నేను అక్కడి నుంచే తెప్పిస్తాను. ఇంకోటి ఏంటంటే నేను డైట్ చేస్తున్న కాడి నుంచి చికెన్ తిని నెల రోజులు అవుతుంది ఫ్రెండ్స్. నా డైట్ అనేది స్టక్ అయిపోయింది అక్కడే, ఇంకా మళ్ళీ తగ్గట్లేదు. అందుకని నేనేమనుకుంటున్నానంటే ఈ రెండు రోజులు ఫుల్గా తినేసి మళ్ళీ డైట్ స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి అని అనుకుంటున్నా. అనుకొని మా ఆయనకి ఫోన్ చేసి నాకు వచ్చేటప్పుడు లడ్డూలు తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చాడు. మీరు చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు డైట్ చేయనప్పుడైతే పిచ్చ పిచ్చగా తినేదాన్ని ఫ్రెండ్స్. అప్పుడు తినేమో నేను లావు వచ్చింది అనుకుంటాను. బిర్యానీ అన్న నాకు చాలా ఇష్టం, అసలు పిచ్చ ఇష్టం అనమాట. ఇగో మీరు మీరు కూడా తీసుకొని తినండి, తినండి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుంటాయి అంటే ఇవన్నీ నేనే తినేస్తాను. ఇంతకుముందు డైట్లో లేనప్పుడైతే నేనే కుమ్మేస్తాను అనమాట. ఏందో తెలియదు కానీ ఫ్రెండ్స్, ఒక్కొక్కరి చేతి వంట ఎలా ఉంటుందంటే అమృతంలాగా ఉంటుంది. కొంతమంది ఎంత చేసినా ఆ టేస్ట్ అయితే రాదు. ఎంత బాగుందంటే అంత బాగున్నాయి. రేపు శుక్రవారం మేము గుంటూరు దర్గా దగ్గరికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో కూడా తీస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ డేట్ ప్లాన్ చేసుకుంటున్నాను కాబట్టి నాకేమేమి కోరికలు ఉండయో మొత్తం రేపు రెస్టారెంట్కి వెళ్ళి మొత్తం తీర్చుకోవాలనిపిస్తుంది. చూద్దాం ఎంతవరకు తీరుతాయో ఎంతవరకు తీరవో. ఎందుకంటే మా హస్బెండ్ అంటున్నాడు, తగ్గేవు నువ్వు మళ్ళీ బీభత్సంగా తింటే మళ్ళీ ఎమ్మటనే పెరిగిపోతావని. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, కొద్దిగా అన్నం తిన్నా సరే ఒక కేజీ పెరిగిపోతాను నేను. మరి అదేంటో తెలీదు. మూడు నెలలు నాలుగు నెలల నుంచి మూడు నెలలు కరెక్ట్గా డైట్ చేస్తే పద్నాలుగు కేజీలు తగ్గాను నేను. నాకు నేనే గ్రేట్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనీ ఖర్చు కాకుండా నా సొంతంగా నేను నాకు వచ్చిన వేలు యూట్యూబ్లో చూసుకుంటే ఎక్సర్సైజ్ వీడియోలు ఉండేవి కదా, ఎక్సర్సైజ్ వీడియోలు చేసుకుంటా అన్ని కేజీలు తగ్గానంటే నాకు నేనే గ్రేట్ అనుకుంటున్నా.
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్, స్వీట్ కూడా నేను ముట్టుకోలేదు ఫ్రెండ్స్ నిజంగా. ఇంక నా డైట్ టక్ అయిపోయిందని చెప్పేసి అని సరే తిందాము, తిని మళ్ళీ మొదలు పెడదామని చెప్పేసి అని ఇంట్రెస్ట్గా తెప్పించుకొని నేను ఎన్ని తింటాను నాకే తెలియదు. నేను మీతో మాట్లాడుతూనే ఉంటా, తినేస్తాను. ఇంకోటి ఏంటంటే నేను ఇన్ని రోజుల నుంచి ఇంటి దగ్గర ఉన్నాను ఫ్రెండ్స్. అంత ఒక రెండు నెలలు ఇంటి దగ్గరే ఉన్నాను. ఎందుకంటే ఎండలు బీభత్సంగా ఉన్నాయి కదా, జర్నీ చేయలేను. పాపం నా బదులు మా హస్బెండ్ కష్టపడ్డాడు. ఏ వర్క్ చేస్తావు అక్క అని ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట. చెప్తాను ఫ్రెండ్స్ నేను ఏ వర్క్ చేసేది కూడా. నేను మళ్ళీ నా జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, అంటే నేను చేసే వర్క్కి మళ్ళీ స్టార్ట్ అవుదాం అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్, నేను ఇంట్లో ఉంటే డైట్ కరెక్ట్గా చేస్తా, ఊళ్ళ మీద పోతే కుదరదు ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే మీకు అన్నీ చెప్తాను, ఉదయాన్నే ఎన్ని గంటలు లెగుస్తాను నేను, మళ్ళీ నేను నైట్ వచ్చేళ్ళకి ఎంత టైం అయ్యేది మొత్తం కూడా నేను ఇంకా డైలీ వెళ్తుంటాను కదా, మీకు ఖచ్చితంగా వీడియోలు అయితే నేను చూపిస్తూనే ఉంటాను. మీరే అంటారు ఇంత హార్డ్ వర్క్ కానీ కంటి నిండా నిద్ర ఉండదు, కడుపు నిండా తిండి ఉండదు, కంటి నిండా నిద్ర లేకపోయినా మనకి ఒళ్ళు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నాకు అందుకనే వచ్చేసిందేమో. ఎందుకంటే నేను ఇంటికి వచ్చేళ్ళకి పన్నెండు అయింది, ఒకరోజు ఒకటి కూడా అయింది నైటు. మళ్ళీ ఉదయాన్నే నాలుగు గంటలకల్లా లేవాలి, ఇంట్లో పని చేసుకుని వెళ్ళిపోవాలి. అలా ఉంటుంది నా వర్క్. నేను చూపిస్తాను మీకు అది కూడా, ఏ ఏమేమి ఊర్లు వెళ్తాను, నేను తినే ఫుడ్ ఏంటి ఊర్ల మీదకి వెళ్ళినప్పుడు అనేది. ఇంకా ఫుడ్ వీడియోలు అయితే బాగా వస్తుంటాయి ఫ్రెండ్స్ మీకు, తప్పదు కదా మరి, వెళ్తానే ఉండాలి, తింటానే ఉండాలి. ఇంకా అలా కుదిరినప్పుడు డైట్ ప్లానింగ్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే పద్నాలుగు పదిహేను కేజీలు తగ్గింది ఫ్రెండ్స్. అసలు అంతకుముందు నేను వీడియో ఒక ఫోటో పెట్టాను కదా, ఎంత లానుండదు, అమ్మో భరించలేం. నడుస్తున్నారు ఉప్పు వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి. కానీ ఇలాంటివి చూస్తూ ఉండలేం కదా ఫ్రెండ్స్. మీతో మాట్లాడితేనే రెండు తినేసాను ఇప్పుడు. నేను మీతో మాట్లాడుతూనే ఉంటా, తింటానే ఉంటా. ఎవరైనా కానీ మనం తగ్గాలి అనుకుంటే వీటికన్నిటికీ దూరంగా ఉండాలి. ఒక నెల డైట్ చేసి మళ్ళీ తినొచ్చు. మళ్ళీ ఆ నెల రోజులు కూడా మళ్ళీ మనం తిన్నాం అనుకో ఫ్రెండ్స్, ఆ తగ్గిన నెల రోజులు మళ్ళీ లావు వచ్చేస్తాం. ఏదో వారంలో ఒక్కరోజు, వారంలో ఒక్కరోజు మీకు నచ్చినవన్నీ మీరు తినేసేయండి. కొంత ఆరు రోజులు మాత్రం నిష్టంగా డైట్లోనే ఉండండి, ఖచ్చితంగా బరువు తగ్గుతారు. ఎందుకంటే నేను అలానే పాటించాను కాబట్టి. ఇంకెంతవరకు నాకు డైట్ ఆగిపోయింది. నేను మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యాను అనుకో, కుదరదు నాకు డైట్ చేయటం. కాబట్టి నేను ఇంకా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఫుడ్ విషయం కావచ్చు, ఇక నిద్ర అంటే మనం కంట్రోల్ చేసుకోలేం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వచ్చే టైంకి నిద్ర ఉండదు కాబట్టి, ఆ టైం ఉండదు కాబట్టి కొండకాడికి తప్పదు. జీవితం అంటేనే ఒక నడుస్తానే ఉండాలి. మన ప్రాణం పోయేదాకా మనం కష్టపడితేనే మన బిడ్డలకి ఏదైనా. అందుకని నేను చెప్పేది ఏంటంటే తినండి, డైట్ చేయండి, హెల్త్గా ఉండండి, హెల్తీగా. నేను ఏది మీద మాట్లాడితే కమ్మ తింటానే ఉంటాను ఫ్రెండ్స్, ఎన్నైనా తింటానే ఉంటాను, మామూలుగా కాదు బీభత్సంగా తింటాను. రేపు మా ఆయన్ని అడిగి బిర్యానీ అవి కూడా పెట్టి మనం చెప్తా, ఏమంటాడో తెలియదు. ఎందుకంటే నువ్వు తగ్గావు కాబట్టి ఎట్నే ఉండు, నువ్వు మళ్ళీ బాగుండి అంతలా వస్తావు కొద్ది దినంగా అని అంటున్నాడు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, తినాలి తప్పదు కదా, కోరికలు అనేవి ఉంటా ఉంటాయి. కాబట్టి రేపు ఆ వీడియోలో ఏం తిన్నాను రెస్టారెంట్కి పోతే ఏంటనేది ఖచ్చితంగా చెప్తాను. లడ్లు మాత్రం నేను మీతో మాట్లాడితేనే రెండు లడ్డులు తిన్నా, ఇంకా తినాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు నైట్ కదా, స్వీట్ ఎక్కువ తినకూడదు కదా, అందుకని కంట్రోల్ కంట్రోల్ అనుకున్నా. ఆ ఇంకో రెండు రేపు ఉదయం తినేద్దాం, రేపు మధ్యాహ్నం రేపు ఉదయం ఇంక మనకు అదే పని అయిపోయేదాకా. ఫుడ్లో అయితే అసలు తగ్గేదే లే, అంతే, అలానే ఉంటా నేను. సరేనా? రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.